Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి రైతులకు మనకు ఏదైతే పిఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా వారికి పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఈ యొక్క మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విధంగా పిఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మరొకసారి రైతులకు నష్టపరిహారాన్ని మనకు అందజేస్తూ ఉందన్నమాట. మరి నష్టపరిహారం మన తెలంగాణలో ఉన్న రైతులకు ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు? మరి గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు కూడా అప్పట్లో అప్డేట్ ఇచ్చారు, ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పేసి. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం ఫసల్ బీమా యోజనతో కలిపి ఈ యొక్క పైసలు అనేది రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున వానాకాలం సీజన్కు సంబంధించి మనకు ఏదైతే రైతు భరోసా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయలను ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ ప్రధాని మోదీ గారు తాజాగా రెండవ తారీఖు నుండి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి పిఎం కిసాన్ పైసలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అయ్యాయి. అలాగే రైతు భరోసా పైసలు కూడా జమ కావడం జరిగింది. ఇట్లా రైతులకు ఈ విధంగా రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇప్పటికే మేలు చేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి పంటల నష్టపరిహారానికి సంబంధించి పిఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒక నూట యాభై కోట్లకు పైగా పైసలు అనేది అకౌంట్లోకి జమ చేయబోతున్నారు. మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి ఏ పంటలు నష్టపోయిన రైతులకు ఎక్కువ పైసలు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఈ రైతులకు ఎంత చేసినా తక్కువే. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాల ద్వారా మేలు చేస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రైతు భరోసాను రికార్డు స్థాయిలో దాదాపు మనకు తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు కూడా మనకు జమ చేయడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా రైతులను ఆదుకుంటున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మనకు ఈ నష్టపరిహారం కింద కూడా నూట యాభై కోట్లకు పైగా రూపాయలను రైతులకు కేటాయించడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను వీడియోలోకి అయితే వెళ్ళి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు అంటే వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. స్కాన్ చేసిన తర్వాత మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా ఓపెన్ చేసి సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన కూడా నొక్కండి. ఎదురుగా ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియో కిందనే ఉంది. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట ఆన్ చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీ Mph news ఛానల్ ద్వారా మీరు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందరికంటే ఫాస్ట్గా మీరు తెలుసుకోవచ్చు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూసేద్దాం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే రైతు భరోసాని ఇవ్వడం జరిగింది. మరి రైతు భరోసాతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ పైసలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇట్లా ఆ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పైసలు ఇచ్చేస్తేనే రైతులకు మేలు జరగదు. రైతులకు వ్యవసాయానికి అనుకూలమైనటువంటి వస్తువులన్నీ కూడా వాళ్లకు సబ్సిడీ రూపంలో మనం అందజేయాలి అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా వారికి మనకు పనిముట్లను అందించేందుకు, అంటే వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు ఏవైతే ఉంటాయో సబ్సిడీ పైన అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేసి దరఖాస్తులను కూడా చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లను పొందేందుకు మండల పరిధుల్లోనే వివిధ గ్రామాల్లోని రైతులు ఆ గ్రామాలలోనే వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలతో పాటు ఐదు ఎకరాల లోపు గల జనరల్ రైతులకు కూడా మనకు అదేవిధంగా మహిళా రైతులకైతే యాభై శాతము, ఇతరులకైతే నలభై శాతంతో నలభై శాతం సబ్సిడీతో ఈ యొక్క వ్యవసాయ పరికరాలను అయితే అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఏ ఏ వస్తువులు ఇస్తారు అంటే ఈ సబ్సిడీ మీద ఎస్సీ ఎస్టీ జనరల్ ఐదు ఎకరాల లోపు ఉన్న వారే ఈ యొక్క పనిముట్ల పథకానికి అర్హులనమాట. మరి మహిళలకైతే యాభై శాతము, ఇతరులకైతే నలభై శాతంతో నలభై శాతం సబ్సిడీతో, అంటే ఒక వస్తువు ధర వంద రూపాయలు ఉందనుకోండి ఒక పనిముట్టు ధర, అందులో నలభై శాతం అంటే నలభై శాతం ప్రభుత్వం భరిస్తే మిగిలినటువంటి అరవై శాతం మనం డబ్బులు కట్టాలి. అంటే నలభై రూపాయలు ప్రభుత్వం ఇస్తే అరవై రూపాయలు మనం ఇచ్చి ఆ వస్తువు అనేది తీసుకోవచ్చు అనమాట, సగం సగం అనమాట. మరి ఇక్కడ చూస్తే ముఖ్యంగా ఏ ఏ పనిముట్లు ఇస్తారనేది చూస్తే రైతులందరికీ కూడా బ్యాటరీ అంటే బ్యాటరీ మాన్యువల్ పంపులు, అలాగే పవర్ స్ప్రేయర్లు, రోటావేటర్లు, seed cum fertilisers, fertiliser drillers, disc harrow cultivator, మనకి M B plough bender, bund former, power tiller, straw baler అందుబాటులో ఉన్నట్లు వ్యవసాయ అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారనమాట. మరి దీనికి సంబంధించి ఏదైతే మనకు ట్రాక్టర్కి సంబంధించిన పనిముట్లకు కానీ మిగిలినటువంటి ఈ పనిముట్లన్నీ కూడా పొందేందుకు మరి రైతులంతా కూడా దరఖాస్తుతో పాటుగా మనకు పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ట్రాక్టర్ పనిముట్ల కోసం అయితే ఆర్సీ బుక్కు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో మనకి నెల పదమూడో తారీఖు వరకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి వీడియో కనుక మీరు చూస్తూ ఉంటే తప్పకుండా రేపు సాయంత్రం వరకు కూడా మనకు సమయం అయితే ఉంది. మరి వెళ్ళి మీరు వ్యవసాయ అధికారులను కలిసి వ్యవసాయ పనిముట్లు కూడా దరఖాస్తు చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఇచ్చే ప్రతి పథకాన్ని కూడా మనం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అలాగే మనకు పద్నాలుగు మనకు ఏదైతే రైతు బీమా కూడా దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఏ రైతులు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ప్రభుత్వం చాలా పక్కాగా పకడ్బందీగా రైతుల సంక్షేమం కోసం మనకి పైసలు వచ్చేటివే కాకుండా ఇప్పుడు మన అందరికీ కూడా అవసరం. మనం పంట సాగు చేయాలంటే మనకు ట్రాక్టర్ మనకు గంటకింత అని చెప్పి ట్రాక్టర్ తీసుకుంటుంది. మరి అదే మనకు సొంతంగా ఉంటే ఈ సబ్సిడీ మీద మనమే సొంతంగా తెచ్చుకుని ట్రాక్టర్లు కూడా ఇచ్చారు గతంలో కూడా, మరి మనమే సొంతంగా చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా ఈ పనిముట్లకు కూడా రేపు సాయంత్రంలోగా దరఖాస్తు చేసుకోండి. సబ్సిడీ రూపంలో మీకు అవన్నీ కూడా అందిస్తారు. అలాగే రైతు బీమా కూడా ప్రారంభమవుతుంది. రైతు బీమా కూడా దరఖాస్తు గడువు పొడిగించారు. మరి రైతు బీమా కూడా దరఖాస్తు చేసుకోండి. రైతు బీమా అనేది పండగ లాంటిది. ఏదైనా అకాలంగా మనం కానీ ఇబ్బంది పడితే మన కుటుంబానికి రైతు బీమా అనేది ఉపయోగపడుతుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు, ఇవి తెలుసుకోండి. ఇక దీంతో పాటుగా మనము ఏదో పంటలు వేస్తూ ఉంటాం, అనుకోకుండా వర్షాలు వస్తూ ఉంటాయి, మరే ఇతర ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దురదృష్టవశాత్తు రైతుకు ఎప్పుడు కూడా నష్టాలే, ఎప్పుడు కూడా రైతుకు లాభాలు వచ్చిందేం లేదు. మరి లాభాలు వచ్చినా కూడా తాత్కాలికం అవి. మరి ఇక్కడ ఈ విధంగా ఉంది రైతుల పరిస్థితి. అప్పులు చేసి పెట్టుబడి పెట్టడం, ఆ పంట చేతికొచ్చే టైంలో వర్షాలు అధికంగా వర్షాలు పడ్డము, లేకపోతే అధికంగా ఎండలో కాయడము, ఇట్లా పంట అనేది ఏదో రూపంలో నష్టపోవడం జరుగుతుంది. మరి ఇట్లా నష్టపోవడం వల్ల రైతులకు ఎటు తోచని పరిస్థితిలో ఉంటారు. తీ తీసుకున్నటువంటి అప్పు తీర్చలేక ఇట్లా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి పిఎం ఫసల్ బీమా యోజన కింద ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నూట యాభై కోట్లు కేటాయించింది. మన తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఎవరైతే పిఎం ఫసల్ బీమాకు దరఖాస్తు చేసుకుని ఉంటారో వారికి మాత్రం ఇక్కడ పంట నష్టపరిహారం రూపంలో మీరు ఏ పంట నష్టపోయినా, పత్తి నష్టపోయినా, వరి నష్టపోయినా, మిరప నష్టపోయినా, మరే ఇతర వాణిజ్య పంటలు నష్టపోయినా కానీ మీకు అందరికీ కూడా ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది సపరేట్గా. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక పదివేల రూపాయల వరకు ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు ఎకరానికి. ఇట్లా అనేక రకాలుగా కూడా రైతులను ఆదుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో రకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఎన్నో రకాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేలు చేస్తూ రైతులకు మరింత మేలు చేసేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. మరి తాజాగా రైతు భరోసా ఇచ్చారు ఎకరానికి ఆరు వేల రూపాయలు. ఈసారి ఎప్పుడు ఈనటువంటి విధంగా రోజుకు ఒక ఎకరం రెండు ఎకరాలు లేకుండా అన్ని ఎకరాలకు ఒకేసారి కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేసేయడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఇక ఈ విధంగా మనకు ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారాలతో పాటు రైతు భరోసా, పిఎం కిసాన్ అని చెప్పి ఇట్లా అనేక రకాలుగా అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేస్తూ ఉన్నాయి. మరి ఈ పథకాలన్నీ కూడా ఉపయోగించుకోండి. అలాగే సబ్సిడీ పనిముట్లకు కూడా దరఖాస్తు చేసుకోండి. అలాగే రైతు బీమాకు కూడా దరఖాస్తు చేసుకోండి. ఇవన్నీ కూడా ఉపయోగించుకోండి. మన తెలంగాణ ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏ విధమైనటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు మెయిల్ చేసే విధంగా కూడా నేను ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్ని కూడా తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీ Mph news ఛానల్ మీకోసం మేము ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.